విజయనగరంలో ప్రముఖులను నక్సలైట్ పేరుతో బెదిరింపులు పంపి డబ్బు దోచుకోవడానికి ప్రయత్నించిన వ్యక్తిని వంటూరు పోలీసులు సోమవారం అరెస్టు చేశారు పెన్నర్తి మండలం చిన్న ముషిరివాడకు చెందిన వెంకట బంగారాజు నకిలీ నక్సలైట్ అవతారం ఎత్తి వ్యక్తి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు ప్రముఖ వ్యాపారవేత్తకి ఒక లెటరు వచ్చింది ఆ లెటర్లో నేను ఇన్ఛార్జ్ కమాండర్ యాక్షన్ టీమ్ ఏఓబి తర్వాత ఉత్తరాంధ్ర రీజియన్ అని చెప్పి అందులో అతను ప్రమాటర్ ఉంది అతను ఏమంటాడంటే విజయనగరం చుట్టుపక్కల అంతా కూడా మా నక్సలైట్కు సంబంధించి 3 แซคอรี่స్ అనే ఉండాము వారి ఆర్థిక అవసరాలను నిలత్తమో వీరు 25 లాక్స్ గదబెల్ల విలేజ్ లో 16వ tareekha na pettali లేకపోతే మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పేసి ఆ లెటర్ కార్డు తో సారంస్ట్ మరి అదే రోజు 15వ tareekha కూడా రాత్రి 10 గంటలకి విజయనగర్ లోనే ఇంకొక ప్రముఖ వ్యక్తి ఇంకొక లెటర్ వచ్చింది